నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కాకినాడ పోర్టు అక్రమ రవాణా రైస్ బియ్యం అని చెప్పి హల్చల్ చేస్తా ఉంది. సరే, ఈ మధ్యకాలంలో అది హాట్ టాపిక్గా కూడా అయింది. లాస్ట్గా అది ఆ షిప్ కూడా వెళ్ళిపోయింది. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే తరహాలో స్టెల్లా బియ్యం, ఇది కూడా ఒక సమస్య కదా. ఇది ఎవరిది ఏంటి అనేది ఈ ycp వాళ్ళు వచ్చేసి tdp కి సంబంధించిన వాళ్ళు, janasena వాళ్ళు అని అంటారు, వాళ్ళు వచ్చేసి మీదని అంటారు. సరే, మీది మాది అనేది రాజకీయ స్టాండ్స్ పక్కన పెట్టేద్దాం. అయితే ఈ స్టెల్లా బియ్యంలో ఎగుమతికి చేయడానికి, అంటే ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి 28 కంపెనీలు టైఅప్ అయినాయి. అంటే 28 రకాల కంపెనీలు అందరూ కలిసి ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి ఒప్పుకున్నారు. అయితే దాంట్లో 12 కంపెనీల నుంచి మాత్రమే శాంపిల్స్ సేకరణ జరిగింది. అంటే మొత్తం 28 కంపెనీలు ఎక్స్పోర్ట్ చేయడానికి ఒప్పుకుంటే దాంట్లో 12 కంపెనీలకు సంబంధించినటువంటి బియ్యం మాత్రమే శాంపిల్ తీసుకున్నారు. మరి మిగతా 16 కంపెనీలకు సంబంధించినటువంటి శాంపిల్స్ తీసుకొని చెక్ చేసినట్లంటే ఆ సరుకు పైన నిర్ధారణ ఎలా చేయాలంటే, నాకు తెలిసి అవి ఎక్స్పోర్ట్ అయిపోయినాయా. దాంతో 4000 మెట్రిక్ టన్నులు రా రైస్గా కూడా గుర్తించారు. దీంట్లో రా రైస్ అంటే అది పాలిష్ చేయనటువంటి, అంటే ముడి బియ్యం. 4000 మెట్రిక్ టన్నులు మాత్రం రా రైస్గా గుర్తించారు. ఇందులోనే 1320 మెట్రిక్ టన్నులు పీడిఎస్గా, అంటే రేషన్ రైస్గా కూడా గుర్తించారు. ఇది కొసమెరుపు. అంటే మొత్తం 4000 మెట్రిక్ టన్నులు రా రైస్గా గుర్తిస్తే ఇందులో 1320 టన్నులు మెట్రిక్ టన్నులు మాత్రం పీడిఎస్ రైస్గా గుర్తించారు. అంటే దీన్ని బట్టి రైస్ని ప్రజలు వాడుతున్నారా లేదా అనేది కూడా అర్థమైంది. సో మొత్తం మీద ఈ స్టెల్లా బియ్యం మీద సంబంధించిన అన్ని వివరాలు కూడా సంబంధించినటువంటి అన్ని వివరాలు కలెక్టర్ షాన్ మోహన్ గారు, జేసీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి దీని మీద ఎంక్వైరీ చేస్తున్నట్టున్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది చూడాలి. Thank you.